నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. సింహరాశి వాళ్ళకి ఈ జూన్ నెల ఎలా ఉంది? ఏంటి? అనేది మనం తెలుసుకునే ముందుగా ఈ సింహరాశి కిందకి వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పుబ్బ 1, 2, 3, 4 పాదములు, అలాగే ఉత్తర 1వ పాదం మనకి ఈ సింహరాశి కిందకు వస్తుంది. సో, మన తబ్బినెల్లో పెట్టినట్టు విధంగా అంటే ఈ నేపాల్ జ్యోతిష్యం ఏంటండి? ఏంటి అని మనకి చాలామంది అడుగుతున్నారు. మీకు అందరికీ తెలిసిన విషయమే. మనకి పక్కనే ఉన్నటువంటి నేపాల్ దేశంలో మన ప్రధానమంత్రి మోదీ గారు ప్రతి సంవత్సరం కూడా వెళ్ళి ఆ పశుపనాథ ఆలయం దర్శనం చేసుకుంటారు ఆ శివుడిది. అలాగే మనకి అక్కడే ఉన్నటువంటి ఆధ్యాత్మిక కేంద్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే జీవితంలో ఒక్కసారైనా సరే ఈ నేపాల్ వెళ్ళి ఈ పశుపనాథ ఆలయం దర్శనం చేసుకోవాలని చాలా మందికి కోరుకుంటుంది. అలాగే మనకక్కడ సీతమ్మ పుట్టినటువంటి స్థలం కూడా మనకి అక్కడే ఉంది. మరో వింతైనటువంటి విషయం ఏంటంటే విష్ణుమూర్తిది గత 1400 సంవత్సరాల నుంచి కూడా విగ్రహం, అంటే రాతి విగ్రహం, చాలా పెద్ద విగ్రహం అనమాట. అది నీటిలోనే తేలియాడుతూ ఉన్నటువంటి విగ్రహం అనమాట. అది ప్రపంచంలో ఎక్కడా లేదు. అదొక రకమైనటువంటి వింత. అంత మంచి ఆధ్యాత్మిక కేంద్రం, గుళ్ళు, అలాగే యునెస్కో వాళ్ళు చెప్పడం ఏంటంటే 150 నుంచి 160 మధ్య ఉన్నటువంటి గుళ్ళు అక్కడ ఇప్పటికీ కూడా ఎన్ని వేల సంవత్సరాల క్రితం కట్టారనేది వాళ్ళు కూడా తెలుసుకోలేకపోతున్నారు అంటే, మన హిందూ సంప్రదాయంగా నేపాల్‌కి, భారతదేశానికి ఉన్నటువంటి అనుభవ సంబంధాలు చూసుకుంటే ఎంత చక్కగా ఉందో. అలాంటి ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రంలో మనకి జ్యోతిష శాస్త్రానికి సంబంధించినటువంటిది మనం చూసుకున్నట్లయితే, అంటే ప్రపంచంలో జ్యోతిష శాస్త్రానికి భారతదేశం తర్వాత నేపాల్ కూడా అంటే 90% ఖచ్చితత్వంతో తెలియజేయటం అనేది చాలా సక్సెస్ రేట్ అనేది మనం చాలా చూస్తున్నాము. అది మన వాళ్ళు చెప్పడం జరిగింది. ఏంటి ఈ సింహరాశి వాళ్ళకి ఈ 2024, 25 కూడా ఎలా ఉండబోతుంది ఏంటని చాలా క్షుణ్ణంగా వివరించారు. మనం ఈ జూన్ నెల కోసమే మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇంకో వీడియో అనేది మీకు నేను ఒక 2, 3 రోజుల్లోనే సింహరాశి వాళ్ళ కోసం ఒక మంచి వీడియో, ఒక హాఫ్ అన్ అవర్ వీడియో మీకు నేను ప్రింట్ చేస్తాను. ఎందుకంటే చాలా చక్కగా మన జీవితానికి సంబంధించినటువంటి ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, అలాగే పిల్లల భవిష్యత్తు, అలాగే మానసిక ప్రశాంతత లేని వాళ్ళకి వాళ్ళ జీవితంలో జరుగుతున్నటువంటి విషయాలు, ఇవన్నిటితో కూడుకున్నటువంటి 2024, 25 కూడా వాళ్ళు చెప్పడం చాలా అద్భుతంగా అయినటువంటి విశ్లేషణ ఇచ్చారు. అవన్నీ కూడా నేను మీతో పంచుకుంటాను. అందుకే ఇవన్నీ కూడా మీకు నేను తెలియజేస్తున్నాను కాబట్టి నా ఛానల్ ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీరు చక్కగా ఈ వీడియోని చూడగలుగుతారు. ఏవో పిచ్చి పిచ్చి వీడియోలు అన్నీ కూడా మీకు సబ్స్క్రైబులు చేసుకొని దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ఇది మీ జీవితానికి సంబంధించినటువంటిది.
ప్రతి విషయం కూడా అంటే మీ జీవితం సక్సెస్ రేట్ అనేది 90% సక్సెస్ రేట్‌గా మీ లైఫ్ ఎళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. అందుకే నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం నోటిఫికేషన్ ఆన్‌లో ఉంచుకుంటే ఈ 2, 3 రోజుల్లో ఒక హాఫ్ అన్ అవర్ వీడియో మీకు పెడతాను. తప్పకుండా చూడండి. మీరు చాలా సంతోషపడతారు. సింహరాశి వారికి మరీ మరీ చెప్తున్నాను. ముఖ్యంగా ఈ జూన్ నెల చూసుకున్నట్లయితే మాత్రం సింహరాశి వాళ్ళకి కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఈ నెల 25 నుంచి 30 అంటే లాస్ట్ వీక్‌లో మీకు వీటిలోంచి కొంచెం రిలీఫ్‌నెస్ అనేది దొరికే అవకాశం కొంచెం ఎక్కువగా ఉంది సింహరాశి వాళ్ళకి. అలాగే పిల్లల విషయానికొస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. చదువు విషయంలో గాని, వాళ్ళ కెరియర్ విషయంలో గాని, ముఖ్యంగా మ్యారేజ్ సంబంధాల కోసం చూస్తున్నటువంటి గత 4, 5 సంవత్సరాల నుంచి చూస్తున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, వాళ్ళకి ఈ జూన్, జులైలోనే మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యే అవకాశాలు మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఈ జాబ్స్ కోసం చూస్తున్నటువంటి పిల్లలు ముఖ్యంగా ఈ గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ రంగంలో చూస్తున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, అంటే ముఖ్యంగా ప్రైవేట్ రంగంలోని ముందుగా సాఫ్ట్‌వేర్ జాబ్స్ ట్రై చేస్తున్నారు. చాలామంది ప్రైవేట్ రంగాల్లో జాబ్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి ఈ జూన్, జూలై అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. వాళ్ళు రెజ్యూమ్స్ పెట్టుకోండి. మీకు తప్పకుండా జాబ్స్ వచ్చే అవకాశాలు మాత్రం 100కి 90% ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి వాళ్ళు మనకి తెలియజేయడం జరిగింది. అలాగే చిన్న చిన్న ఇబ్బందులు కోర్టు వ్యవహారాలు గాని, ల్యాండ్‌ల విషయంలో గాని, అన్నదమ్ముల విషయంలో గాని, ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ గాని, ఇవన్నీ ఉన్న వాళ్ళందరికీ కూడా కొంచెం రిలీఫ్‌నెస్ అనేది జూన్ నుంచి కూడా మీకు కలిగే అవకాశాలున్నాయి. అంటే ప్రతి విషయంలో కూడా మీకు సక్సెస్ అనేది మీకు కనిపించే అవకాశాలు సింహరాశి వాళ్ళకున్నాయి. ముఖ్యంగా హెల్త్ ఇష్యూస్‌కొస్తే మాత్రం కొంచెం హెల్త్ ఇష్యూస్‌కొస్తే మాత్రం చిన్న ఇబ్బందికరమైనటువంటి ముఖ్యంగా ఉద్యోగస్తులు అవ్వచ్చు, వ్యాపార సంబంధం అవ్వచ్చు, అలాగే గృహిణీలు అవ్వచ్చు, ఎవరైనా సరే ఈ వెన్నుకు సంబంధించింది మైగ్రేన్ తలనొప్పి, కాళ్ళు విపరీతమైనటువంటి నొప్పులతో బాధపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జూన్ నెల నుంచి కూడా స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, మీకు మంచి సమయంలో మీకు నేను తెలియజేయడం జరిగింది కాబట్టి, ఒక మంచి డాక్టర్‌ని మీరు సంప్రదించి, మీరు సరైన టైంకి ట్రీట్మెంట్ తీసుకొని మందులు, ఆహార విశ్రాంతి తీసుకున్నట్లయితే, ఎందుకంటే మీకు జూన్ నెల నుంచే కొంచెం హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి 6 మంత్స్ నుంచి, ఈ 6 మంత్ నుంచి మీకు కొంచెం ఇప్పుడు గాని మీరు గాని సరైన టైంలో గాని కేర్ తీసుకున్నట్లయితే మాత్రం మీకు ఫ్యూచర్ 2024, 25 కూడా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు దరిదాపుల్లో కూడా ఉండవు. చాలా అద్భుతంగా లైఫ్ చాలా బావుంటుంది కాబట్టి మీరు ఒక మంచి టైం కంటే మీ వాళ్ళు చెప్పడం చూసారా, నేపాల్ జ్యోతిష్యుల వాళ్ళు ముందుగానే మీకు హెల్త్ ఇష్యూస్ ఇలా రాబోతున్నాయి. దీనికి ఒక మంచి ట్రీట్మెంట్ తీసుకోండి. మీ లైఫ్ చాలా బావుంటుంది. ఇలా అందుకే చెప్తున్నాను. ఈ నేపాల్ జ్యోతిష్యుల వాళ్ళు చెప్పేటువంటి విషయాలు 90% ఖచ్చితత్వంతో ఉంటాయి కాబట్టి చాలా చక్కగా ప్రతి విషయం కూడా మన జీవితానికి సంబంధించిన ప్రతి విషయం కూడా చాలా చక్కగా వివరిస్తారు కాబట్టి వాళ్ళకి ఎంత ప్రాముఖ్యత ఉంది. అలాగే కొంచెం ఈ ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తలు మాత్రం తీసుకోండి. ఖర్చులు కొంచెం తగ్గించుకున్నట్టయితే మాత్రం చాలా బావుంటుంది. ఫ్యామిలీతో చాలా సంతోషంగా గడుపుతారు.
ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రాలకు వెళ్ళి మీరు తిరుపతి గాని, లేదంటే దగ్గరలో ఉన్న మందిరాలకెళ్ళి దర్శనాలు చేసుకుంటారు. అంత చాలా చక్కగా ఉంది. అలాగే మీకు అవకాశం ఉన్నట్లయితే మాత్రం మీకు దగ్గరలో ఉన్నటువంటి శివుడి గుడికి ఈ 4 వారాలు కూడా జూన్‌లో ప్రతి సోమవారం వెళ్ళి దర్శనం చేసుకొని అభిషేకాలు చేయించుకున్నట్లయితే మాత్రం మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏవైనా సరే అవ్వటం లేదని మీరు అనుకుంటే మాత్రం అవన్నీ కూడా జరిగి సక్సెస్ రేట్ అనేది 90% ఉండే అవకాశాలున్నాయి. చాలా ప్రశాంతంగా ఉంటారు. చాలా చక్కగా ఉంటారు. ముఖ్యంగా ఓవరాల్‌గా చూసుకుంటే జూన్, జులైలో కూడా మీకు చాలా ప్రశాంతంగా, చాలా హ్యాపీగా, సంతోషంగా సింహరాశి వాళ్ళకి కొంచెం ఆర్థిక ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా కొంచెం రిలీఫ్‌నెస్ అనేది దొరికే అవకాశాలు మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. అందుకే నా ఛానెల్‌ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా చాలా మంచి మంచి వీడియోలు నేను ప్రెజెంటేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. Please subscribe my channel. మీ దిలీప్. తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. ప్లీజ్. మీ దిలీప్.